ఏదైనా ఒకటితో ప్రారంభమవుతుంది కదా, ఆ ఒక్కటి ఏమిటి అంటే ఆదివారం. ఆది అంటే మొదలే కదా, అంటే ఒకటే కదా. ఆ ఒక్కటిని ఆచరించిన వాడు గొప్పవాడు. ఆ ఒక్కటి ఏమిటంటే ఆదివారం ఒక్క రోజు తప్పకుండా మాంసాహారాలు, మత్తు పదార్థాలు విసర్జించాలి అనే దాన్ని నినాదంగా పెట్టుకుందాం, మన పిల్లలకు నేర్పుదాం, మనము ఆచరించుదాం. దీనివల్ల రామాయణం ఎక్కడ దొరికినా అక్కడ వెళ్ళి కొనుకొచ్చుకొని చదువుకుంటాం. భారతాలు ఎక్కడ వెళ్ళినా కొనుకొచ్చుకొని చదువుకుంటాం. ఈ తేజస్సుంటే తల్లిదండ్రులను గౌరవించుకుంటాం. ఈ తేజస్సుంటే బంధాలను గౌరవించుకుంటాం. ఈ తేజస్సుంటే పురుషుడు ఏమి చేయాలో అది చేస్తాడు, స్త్రీ ఏమి చేయాలో అది చేస్తాడు. మనం నడవాలంటే మనకు శక్తి కావాలి కదా, ఆ శక్తి తేజస్సు. ఆ తేజస్సు లోపం మనలో ఉన్నది. అది సాధ్యమైనంత వరకు ఆ పరమేశ్వరుడు, ఆ రామచంద్రమూర్తి, ఆ శ్రీకృష్ణ భగవానుడు, మీ అందరి ఇష్టదైవాలు ఈ మహాభారత ప్రవచనం అంతర్గతంగా తొలగించింది, తొలగించబడింది అనేది గొప్పగా చెప్పుకోవచ్చు మనం, అవునా కదా? జై శ్రీరామ్. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఒక నినాదంగా పెట్టుకోండి. ఏది ఎవ్వరు కలిసినా మీరు ఆదివారం మాంసాహారాలు బంద్ చేయండి అని చెప్పండి. ఆదివారం మాంసాహారాలు మత్తు పదార్థాలు బంద్ చేయించండి. అంతా సర్వం శుభమే. అన్ని రామనామాలు విని, అన్ని భారతాలు విని బాగా తిని తాగిపడి ఎక్కడ వస్తుంది? రాదు కదా, మత్తు వచ్చేస్తుంది. కాబట్టి మొదటి శ్లోకం ఒకటే మనకు. మొదటి అడుగు వేద్దాం. మొట్టమొదటి అడుగు మారాలి, మార్పు రావాలి సమాజంలో. ఆదివారం మాంసాహారాలు బంద్ చేయాలి, ఆదివారం మత్తు పదార్థాలు విసర్జించాలి. ఇది అందరు స్లోగన్గా పెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని తిట్టినా కొట్టినా నువ్వు బంద్ చేయమని చెప్పండి చెప్పండి ఫస్ట్, సరేనా? శుభం భూయాత్.
జై శ్రీరామ్. ప్రసాద.